నమస్తే అండి, welcome to our channel. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, విడాకులైన వారికి, ఇల్లరికం సంబంధాలకు, ఓసీ బీసీలో అన్ని కులాల వారికి చూస్తాము, ఎన్ఆర్ఐస్కి కూడా చూస్తాము. మన మ్యారేజ్ బ్యూరోలో రిజిస్టర్ అయిన వారికి మాత్రమే పెళ్లి సంబంధం చూస్తారు. ఫ్రీ సర్వీస్ అయితే ఇవ్వము. అండ్ ఈరోజు వచ్చిన సంబంధం వచ్చేసి విద్యారెడ్డి గారు. విద్యారెడ్డి గారు 1995లో జన్మించింది. 7వ నెల 11వ తారీఖు జన్మించింది అమ్మాయి. ఎత్తు వచ్చేసి విద్యారెడ్డి ఎత్తు వచ్చేసి 5.5. సో అమ్మాయి బీటెక్ చదువుకుందండి. విద్యారెడ్డిది అయితే మొదటి మ్యారేజ్. ఉండేది పంజాగుట్టలో ఉంటారు, హైదరాబాద్ పంజాగుట్టలో ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వెల్ సెటిల్డ్, హైదరాబాద్లోనే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వీళ్ళ అన్నయ్య గారు గవర్నమెంట్ ఎంప్లాయీ. అమ్మాయిది మొదటి మ్యారేజ్. సో గవర్నమెంట్ జాబ్, ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాడు కాబట్టి సో అమ్మాయికి వీళ్ళు చూసే సంబంధం ఏంటంటే, వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఇల్లరికం వచ్చే వరుడే కావాలనుకుంటున్నారు. అబ్బాయి మినిమం బీటెక్ చదువుకొని ఉండి జాబ్ చేయకపోయినా బిజినెస్ పెట్టిస్తారు వీళ్ళు. వీళ్ళైతే వరుడు ఇంటికి రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒకడే అన్నయ్య దూరంలో ఉండి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, మిలిటరీలో చేస్తున్నారు కాబట్టి, అంటే మేము చెప్పకూడదు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే, మిలిటరీ వాళ్ళే ఎక్కువ యూట్యూబ్లో మేము చెప్పమండి. సో మిలిటరీలో జాబ్ చేస్తున్నాడు అన్నయ్య కాబట్టి వాళ్ళ చెల్లెలకి ఇల్లరికం సంబంధం అంటే ఫ్యామిలీ చూసుకోవడానికి ఇంటి అల్లుడు కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. కులము రెడ్డీస్ కాపులోనైనా పర్వాలేదు, బీటెక్ చేసి ఉంటే బిజినెస్ కూడా వీళ్ళు పెట్టిస్తారు కంపల్సరీగా. అండ్ అబ్బాయి హైటు మినిమం 5'10" నుండి స్టార్ట్ అవ్వాలి. ఈ అమ్మాయి హైటు 5.5. అమ్మాయి బీటెక్ చదువుకుంది, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది పంజాగుట్టలోనే. వీళ్ళ ఫ్యామిలీ మొత్తము పంజాగుట్టలోనే ఉంటున్నారు. వీళ్ళంతా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి. వీళ్ళ నాన్న వాళ్ళ ఫ్యామిలీ, నాన్న వాళ్ళ బ్రదర్సు, నాన్న వాళ్ళ సిస్టర్స్, అమ్మ వాళ్ళ సిస్టర్స్ వీళ్ళంతా వెల్ సెటిల్డ్ హైదరాబాద్లోనే ఉంటారండి. అందరు జాబర్సే. ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. మీకు వీళ్ళ రిక్వైర్మెంట్స్కు మీరు ఒకవేళ మ్యాచ్ అయితే ఈ ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా. అంతేగాని మీరు రిజిస్టర్ అవ్వకుండా నెంబర్ ఇవ్వండి మాకు ప్రొఫైల్ నచ్చిందంటే అలా ఇవ్వరు. కంపల్సరీ పెయిడ్ కస్టమర్కి మా మ్యారేజ్ బ్యూరోలో సర్వీస్ ఇస్తాము. అండ్ ఈరోజు వచ్చిన సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో ఇంకొక సంబంధంతో మళ్ళీ కలుసుకుందాం.